5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న telugu వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan, నేను హరిత. ఈరోజు ఒక చిన్న అవేర్నెస్ వీడియో చేయబోతున్నానండి నేను. ఈ పర్టికులర్ ఇష్యూలో ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే పెరిగిపోతున్న డిజిటల్ అరెస్టులు, స్పామ్ కాల్స్, డిజిటల్ యుగంలో ఉన్నాం మనం. సో ఈ పెరిగిపోతున్న డిజిటల్ అరెస్టులు కానీ స్పామ్ కాల్స్ బారిన పడి లక్షల లక్షలు వదిలించుకునే వాళ్ళ సంఖ్య కానీ తగ్గాలంటే మీరు కొంత, నేను చెప్పేది కొంత జాగ్రత్తగా వినాలండి. ఇప్పుడు ఒక స్టోరీ చెప్తాను మీకు. రీసెంట్గా ఇది నా పక్కనే జరిగింది, ఎక్కడో కూడా కాదు. ఆ స్టోరీ మీకు చెప్తాను, ఒకసారి మీరే ఆలోచించుకోండి ఎంత జాగ్రత్తగా ఉండాలో. నాకు తెలిసిన ఒక బ్యూటీ పార్లర్కి నేను రెగ్యులర్గా వెళ్తుంటానండి. అయితే అక్కడ ఆ పార్లర్ మెయింటైన్ చేసే పర్సన్ ఎవరైతే ఉందో, ఒక ఫీమేల్ పర్సన్, ఆవిడ చెప్పింది ఏంటంటే, మీకు ఏమైనా అన్నోన్ కాల్స్ వస్తే లిఫ్ట్ చేయకండి అని అంది. ఎందుకండి అని అంటే, నేను ఇలాగే ఒక అన్నోన్ కాల్ లిఫ్ట్ చేశానండి. ఆ పర్సన్ ఫోన్ చేసి, ఇలా హెయిర్ కట్స్ ఉన్నాయి, ఒక 50 హెయిర్ కట్స్, మేము ఆర్మీ నుంచి కాల్ చేస్తున్నాము, పార్లర్ నెంబర్ చూసి కాల్ చేసాము, సో మీరు ఒక్కసారి మాకు కావాల్సిన డీటెయిల్స్ అవి పంపిస్తే, మేము ఆర్మీ వాళ్ళం కదా, మా రూల్స్ అన్నీ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి, మేము దీనికి సంబంధించిన సో అండ్ సో డిపార్ట్మెంట్ నుంచి కాల్ చేస్తున్నాము అని చెప్పి ఏవో ప్రూఫ్స్ ఫోటోలు పంపించారంట. అయితే ప్రూఫ్లు ఫోటోలు పంపించినంత మాత్రాన అది వాళ్ళే అని చెప్పి మనకు తెలియదు కదండి. ఈమెం చేసిందంటే, ఓ నిజమే కాబోలు, ఒక 50 హెయిర్ కట్లు ఒకసారి చేస్తే నాకు కూడా చాలా డబ్బులు వస్తాయి కదా అని ఈమె ఆశపడి ఏం చేసింది, సరేనండి ఏం డీటెయిల్స్ కావాలో చెప్పండి అంటే ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇలాంటివన్నీ పంపించమని చెప్పారంట. సరే అని పంపించింది. అయితే మీ గూగుల్ పే, ఫోన్పే నెంబర్లు ఇదేనా అండి అని అడిగారంట. అయితే ఇవేనండి, ఈ నెంబర్తోనే లింక్ అయ్యి ఉన్నాయి నాకు అని చెప్పి చెప్పిందంట. సరే అని చెప్పి ఒకసారి మీ ఫోన్పే అకౌంట్ ఓపెన్ చేయండి, గూగుల్ పే అకౌంట్ ఓపెన్ చేయండి, దాంట్లో ఎంత మనీ ఉన్నాయో చూపించండి అని చెప్పారంట అవతల వాళ్ళు. అయితే సరే కదా ఎందుకు వీళ్ళు అడుగుతున్నారా అని చెప్పి, ఎందుకన్నా మంచిదిలే అని చెప్పి తక్కువ అమౌంట్ ఏ అకౌంట్లో అయితే ఉన్నాయో ఆ అకౌంట్ పేరు చెప్పిందంట. ఉన్నాయని అడిగారంట, 1000 రూపాయలు ఉన్నాయని చెప్పిందంట. అయితే ఇంకొక అకౌంట్ ఏదైనా ఉందా అని అడిగారంట. ఇంకొక అకౌంట్ అంటే ఇంకొకటి ఉందండి, దాంట్లో 7000 ఉన్నాయని చెప్పిందంట. అయితే సరే అని చెప్పి ఆ అకౌంట్ నుంచి 1 రూపాయి పంపించండి అని అన్నారంట. 1 రూపాయి పంపించండి, ఆ అకౌంట్కి మీకు అమౌంట్ వచ్చేస్తుంది, సో మా వాళ్ళు ఇలాగా రేపో ఎల్లుండో వస్తారు మీ దగ్గరికి, మీరు పర్ఫెక్ట్గా చేసి పంపిస్తే కనుక నెక్స్ట్ ఇంకో 150 మంది ఉన్నారు, వాళ్ళని కూడా మీకే పంపిస్తాం అని చెప్పి అటువైపు ఉన్న వ్యక్తి చెప్తున్నారంట. సో అయితే ఇదేదో స్కామ్లా ఉంది, ఫ్రాడ్లా ఉందని చెప్పి ఆవిడ ఏం చేసింది, గ్రహించేసి వెంటనే ఫోన్ పెట్టేసింది. అయితే మళ్ళీ వేరే నెంబర్ నుంచి కాల్ వచ్చిందంట. మళ్ళీ వేరే నెంబర్ నుంచి కాల్ వచ్చి, మీరు సో అండ్ సో అడ్రస్ నుంచి ఇలా మీ పేరు మీద ఒక పార్సిల్ బుక్ అయ్యి ఉంది, మీ ఆధార్ కార్డు నెంబర్ ఉంది దాని మీద, దాన్ని చూసి మీకు కాల్ చేసాం మేము, సో మీరు ఇదే బుక్ చేశారు కదా, దాంట్లో డ్రగ్స్కి సంబంధించిన పార్సిల్స్ ఉన్నాయి, ఏంటి మీరు ఇలాంటి డీల్స్ ఏమైనా చేస్తున్నారా, అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నట్టు మీ మీద కేసు బుక్ అయింది, మీరు వెంటనే వీడియో కాల్కి రండి అని చెప్పి అన్నారంట. వీడియో కాల్కి రమ్మంటే ఈమె నిజమేనేమో కాబోలేమో అనుకొని వెంటనే ఇక్కడ ఇందాక ఆధార్ కార్డు ఇచ్చింది కదా, అతనికి షేర్ చేసింది కదా, ఆ సంగతి మర్చిపోయింది. మర్చిపోయి వెంటనే వీడియో కాల్కి అటెండ్ అయిపోయి సార్ సార్ నాకు ఏం సంబంధం లేదు, నాకు అలాంటివేం తెలీదు అని చెప్పి చెప్తుందంట. ఈమె ఎక్కడ కన్ఫ్యూజ్ అయిందంటే ఈమెకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వాళ్ళు చెప్పేస్తుంటే ఇది ఆధార్ కార్డులో అడ్రస్లు అన్నీ ఉంటాయి కదా, అయితే ఆ అడ్రస్లన్నీ చెప్పేస్తున్నారంట. చెప్పేస్తుంటే అమ్మో వీళ్ళకి నిజంగానే నా గురించి తెలిసేమో, కానీ ఈ డ్రగ్స్కి నాకు ఏంటి సంబంధం, ఇలా చెప్తున్నారు ఏంటి అని అనుకుందంట. కానీ కాకపోతే ఏమో ఎక్కడ మిస్టేక్ జరిగిందో తెలియదు కదా, కనీసం తెలుసుకోవాలన్న ఇదితో కాల్ కంటిన్యూ చేసిందంట. అయితే నేను ఇలా పలానా తెలంగాణ పోలీస్ నుంచి ఫోన్ చేస్తున్నాను, ఇలా తెలంగాణ పోలీస్ డ్రెస్లో ఉన్న ఒక ఫోటో పంపించి ఏంటి అని చెప్పి కొంచెం గట్టిగా మాట్లాడి ఇలాంటివన్నీ చేస్తున్నారా మీరు పార్లర్ ముసుగులో అని చెప్పి భయపెట్టేశారంట. భయపెట్టేసరికి సార్ సార్ నాకేం తెలీదు, నేను అలాంటివి ఏమి చేయలేదు, కానీ నా డీటెయిల్స్ మీ దగ్గరికి ఎలా వచ్చినాయో, అసలు ఈ పార్సిల్ ఎలా బుక్ అయిందో నాకు అర్థం కాలేదని అందంట. ఆవిడ కొంచెం కంగారు పడిపోయి ఈ పార్సిల్ ఎలా బుక్ అయిందో నాకు అర్థం కాలేదు సార్ అని చెప్పి అంటుంటే, సరే కానీ అకౌంట్లో ఎంత ఉన్నాయని అడిగాడంట. అకౌంట్లో ఎంత ఉన్నాయి అని అడుగుతున్నాడు ఏంటనేసరికి ఈవిడికి మళ్ళీ డౌట్ వచ్చిందంట. ఎందుకంటే ఇంతకు ముందే కదా, ఒక గంట ముందే ఈవిడ మాట్లాడింది, ఈ గంటలోనే మళ్ళీ ఇంకో కాల్ వచ్చింది. సో ట్రాపర్స్ ఇలా రకరకాలుగా ఉన్నారు. అయితే మళ్ళీ ఆవిడకి అనుమానం వచ్చి లోకల్గా ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ నాకు ఇలా కాల్స్ వస్తున్నాయి, ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పి ఎంక్వైరీ చేస్తే అవన్నీ స్పామ్ కాల్స్, ఈ ఫ్రాడ్కి సంబంధించిన కాల్స్ ఎక్కడో రాజస్థాన్ నుంచి, గుజరాత్ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన కాల్ లిస్ట్గా వాళ్ళకి అర్థమైంది. అయితే సో ఇలా రకరకాలుగా వస్తున్నాయి. ఇప్పుడు ఈవిడ కాబట్టి పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళింది, మనలో చాలామంది పోలీస్ స్టేషన్ దాకా కూడా వెళ్ళరు కదా. మళ్ళీ ఇక్కడ మీకు ఇంకో స్టోరీ చెప్తాను. ఒక బ్యాంకులో ఎప్పటి నుంచో అంటే ఒక 25 ఏళ్ల నుంచి ఫిక్స్డ్ డిపాజిట్ మెయింటైన్ చేస్తున్నాడంట ఒక అతను, ఒక ముసలాయన పెద్ద ఆయన. అయితే ఆ పెద్ద ఆయన ఫిక్స్డ్ డిపాజిట్ మెయింటైన్ చేస్తున్నాడు. ఎప్పుడు కూడా అతను ఒక్కడే వస్తాడంట బ్యాంక్కి. అతను ఒకడే వచ్చి ఆ ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అది తీసుకొని వెళ్తాడంట. సడన్గా ఒకరోజు వచ్చి నేను అమౌంట్ మొత్తం విత్డ్రా చేయాలనుకుంటున్నానని చెప్పి అక్కడున్న ఒక ఆవిడతో చెప్పాడంట. ఇదేంటండి ఎప్పటి నుంచో ఉంది కదా మనకి ఇక్కడ అకౌంట్, మీరు ఇప్పుడు విత్డ్రా చేయాలని ఎందుకు అనుకుంటున్నారు, మీకు ఎవరు లేరు కదా, మీరు ఎందుకు విత్డ్రా చేద్దామని అనుకుంటున్నారు, మీకు అంత అవసరం ఏమొచ్చిందని చెప్పి అడిగారంట. అంత అవసరం ఏమొచ్చిందని అంటే ఇతను ఏం సమాధానం చెప్పట్లేదంట ఆ పెద్ద ఆయన. సమాధానం చెప్పకుండా భయపడుతూ భయపడుతూ నాకు కావాలంటే నేను ఎక్కడో ఫ్లాట్ కొనుక్కున్నాను, ఇల్లు కొనుక్కున్నాను అని చెప్తున్నాడంట. ఫ్లాట్ కొనుక్కున్నాను, వెంటనే ట్రాన్స్ఫర్ చేయాలి, ఇవాళ ఎలాగైనా ట్రాన్స్ఫర్ చేసేయాలి అంటున్నాడంట. ఇదేంటి ఎప్పుడూ లేని అతను ఇలాగా బిహేవ్ చేస్తున్నాడని చెప్పి ఆవిడేం చేసింది, ఆ బ్యాంకులో ఉన్న అధికారి ఎవరైతే ఉన్నారో ఆవిడ సుపీరియర్కి చెప్పిందంట, ఆయన పలానా ఆయన ఎన్నాళ్ల నుంచో ఇలా డిపాజిట్ మెయింటైన్ చేస్తున్నారు మన దగ్గర, ప్రతి నెల వచ్చి ఇంట్రెస్ట్ తీసుకెళ్తారు, ఇప్పుడు ఆయన మొత్తం అమౌంట్ అంతా డ్రా చేసేయాలనుకుంటున్నారంట, ఎందుకో ఏంటో అర్థం కావట్లేదు, మనిషిని చూస్తే కొంచెం డిఫరెంట్గా భయం భయంగా కనిపిస్తున్నారు అని చెప్పి ఆ సీనియర్ అధికారికి చెప్పిందంట. ఆ సీనియర్ అధికారి కాస్త ఏం చేశారు, ఏంటో అసలు కనిపెడదామని చెప్పి తర్వాత రోజు మళ్ళీ ఆయనతో మాట్లాడాడంట ఆయన. ఆ సీనియర్ అధికారి మేనేజర్ ఎవరైతే, ఆ బ్యాంక్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో మేనేజరు ఈయన ఈ పెద్ద ఆయనతో మాట్లాడి, ఏంటండి ఏమంత అవసరం వచ్చింది, నిజంగానే ఏదైనా అవసరమా లేకపోతే ఎందుకు ఇలా సడన్గా విత్డ్రా చేయాలనుకుంటున్నారని అంటే, అతను అప్పుడు కూడా కాల్లో ఉన్నాడంట, భయం భయంగానే సమాధానం చెప్తున్నాడంట వీళ్ళకి. సమాధానం చెప్తుంటే వీళ్ళకి ఏంటో అర్థం కాలేదు, ఎప్పుడు ఒక రకంగా ఉండే మనిషిని వాళ్ళు ఎన్నో ఏళ్ళుగా ఆయన అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి అంత పర్టికులర్గా వీళ్ళు విత్డ్రా చేయనివ్వట్లేదు, ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది అని చెప్పి వీళ్ళకి అనుమానం వచ్చేసింది ఆ బ్యాంక్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో. అయితే తర్వాత ఏమైంది, మూడో రోజు అలాగే బ్యాంక్ రావడం జరిగిందంట. మూడో రోజు కూడా విత్డ్రా చేద్దామని వస్తే వీళ్ళు అనుమానంతో అవి తీసుకురండి ఇవి తీసుకురండి, ఆ ప్రూఫ్లు తీసుకురండి ఈ ప్రూఫ్లు తీసుకురండి, అంత అమౌంట్ ఇప్పుడు లేవు బ్యాంక్లో అని చెప్పి 2 రోజులు పంపించేశారు. మూడో రోజు మీ సిస్టర్ ఎవరో ఉన్నారు ఆవిడని కూడా తీసుకుని రండి అంటే ఆవిడని తీసుకుని రాలేదంట. మళ్ళీ సేమ్ ఫోన్ కాల్లో ఉన్నాడంట. అతను ఏం జరుగుతుంది అతని లైఫ్లో అన్నది ఈ బ్యాంక్ ఎంప్లాయీస్కి చెప్పట్లా, కానీ వీళ్ళకి అర్థమవుతుంది ఆయన చూసి అక్కడ ఏదో జరుగుతుంది, అందుకనే ఇతను ఇలా ఉంటున్నాడు, ఇప్పుడు ఈ అమౌంట్ విత్డ్రా చేయాలని అనుకుంటున్నాడని అనుకుంటున్నారంట. అయితే మొత్తానికి నాలుగో రోజు మాత్రం బ్యాంక్ ఎంప్లాయీస్ అంతా కూడా అప్రమత్తం అయిపోయి ఆయన ఏ క్యూబిక్ దగ్గరికి వచ్చినా కూడా మీరు సరిగ్గా రెస్పాండ్ అవ్వద్దు, అతను విత్డ్రా చేయనివ్వద్దు అని చెప్పి డిసైడ్ అయ్యారంట. అసలు ఏదో జరుగుతుంది, ఆయన పెద్ద ఆయన కంగారు పడుతున్నారు, చెప్పట్లేదు అని చెప్పి చెప్పట్లేదని డిసైడ్ అయ్యారు కదా. అయితే ఒకరోజు మళ్ళీ అదే నాలుగో రోజు బ్యాంక్ వచ్చాడంట ఆయన. బ్యాంక్ వస్తే ఏదో జరుగుతుంది, మీరు ఎందుకు చెప్పట్లేదు, మీరు భయపడకండి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ని ఒక అతన్ని పిలిచి అతనికి ధైర్యం చెప్పించాడంట. అప్పుడు కొంచెం ఓపెన్ అయ్యాడంట. ఎవరో ఇలా నేనే స్థలం అదే నేనే ఫ్లాట్ కొనలేదు, ఎవరో ఇలా కాల్స్ చేసి నన్ను అరెస్ట్ చేయబోతున్నారు, మీరు ఇప్పుడు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయకపోతే అని చెప్పి ఎక్కడో ఉన్న కూతుర్ని ఇలా చేయబోతున్నారు, ఏదో అంటే మీ అమ్మాయి ఇలా హాస్టల్లో ఉంది, ఇక్కడ చదువుతుంది, ఇలా ఇలా చేస్తుంది, మీరు కనుక అమౌంట్ వేయకపోతే మీ అమ్మాయిని మేము కిడ్నాప్ చేస్తాం అన్నట్టుగా మాట్లాడుతున్నారని చెప్పి అతను మాట్లాడారంట. మాట్లాడారు. ఇంతకీ ఏంటి, వాళ్ళ అమ్మాయి నిజంగానే ఉంది, కానీ వీళ్ళకి ఏదో చీకట్లో రాయేసినట్టుగా కూతురు ఉందని చెప్పి అన్నారంతే. ఈ పెద్ద ఆయన ఏమో కంగారు పడిపోయి ముందే డీటెయిల్స్ అన్నీ చెప్పేశాడు కాల్లో. చెప్పేసి అవునా నిజమా అనేసి డీటెయిల్స్ అన్నీ చెప్పేసేసరికి వీళ్ళు ఇంకా దొరికాడురా అని చెప్పి వీళ్ళు ఇంకా ఇట్లా ఈ నాటకాన్ని కంటిన్యూ చేస్తా, మీరు ఫోన్ పెట్టారంటే మాత్రం మీ అమ్మాయిని మేము ఏదో ఒకటి చేస్తామని మాట్లాడుతున్నారంట. మాట్లాడేసరికి ఇంకా వీళ్ళు అప్రమత్తం అయిపోయి మాట్లాడేసరికి ఈయన భయపడిపోయి వాళ్ళు ఏది చెప్తే అది చేస్తున్నాడు. ఇప్పుడు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడానికి కూడా కారణం ఇదే. అయితే ఇప్పుడు ఆ పోలీసుల దగ్గర కూడా ఈ విషయాన్ని కంప్లీట్గా ఓపెన్ అవ్వాల, ఇలా కాల్లో ఉంటున్నారు ఎవరో అన్న విషయం ఆ పోలీసులు కూడా అర్థమవుతుంది. ఆయనతో ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి, ఆ బ్యాంక్ ఎంప్లాయీస్కి అర్థమవుతుంది, ఆ పోలీసులకి అర్థమవుతుంది, అర్థమైంది. కానీ ఈయన మాత్రం ఓపెన్గా చెప్పట్లా. ఒకరోజు మళ్ళీ ఆ నెక్స్ట్ డే మళ్ళీ డబ్బుల కోసం వచ్చాడు. నిజంగానే నేను ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నానని మళ్ళీ సేమ్ స్టోరీ చెప్పాడంట. అంటే ఫుల్ ఫ్లెజ్డ్గా వాళ్ళని ఇంకా ఈ పెద్ద ఆయన నమ్మలేదు. అయితే తర్వాత ఏమైంది, మళ్ళీ ఇక్కడ ఎవరో ఒక ఉమెన్ ఆఫీసర్ ఎవరో వచ్చారంట, ఫీమేల్ పోలీస్ ఆఫీసర్ ఎవరో వచ్చి, ఏంటి పెద్ద అయినా అసలు విషయం ఏంటి చెప్పండి, మేము అన్ని రకాలుగా సాల్వ్ చేస్తాం, మీరు కంగారు పడొద్దు, అసలు ఏమైంది ఏంటో చెప్పండి అని చెప్పి ఆవిడ అడిగితే అప్పుడు కంప్లీట్గా ఓపెన్ అయ్యి ఎవరో ఇలా కాల్ చేశారు, ఎక్కడో ఉన్న మా అమ్మాయిని ఏదో చేస్తామన్నారు, ఇమీడియట్గా డబ్బులు వేయమన్నారు, ఈ వివరాలు ఎవరికైనా చెప్తే అక్కడ నా కూతురికి ఏమన్నా ప్రమాదం జరిగిద్దేమోనని నేను చెప్పలేకపోతున్నాను అని చెప్పి ఈ పెద్దాయన ఆ పోలీస్ ఆఫీసర్కి చెప్పడంతో అందరూ స్టన్ అయిపోయి, సో ఇలా రకరకాలుగా జరుగుతున్నాయి. అంటే ఎక్కువ మన నెంబర్స్ వాళ్ళకి వెళ్ళిపోవడం, ఎక్కడి నుంచైనా వెళ్ళొచ్చు. మనం షాపింగ్ మాల్స్కి వెళ్తాం, థియేటర్స్కి వెళ్తాం, అక్కడ కొంతమంది నెంబర్లు అడుగుతూ ఉంటారు, మనం ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేస్తుంటాం, మన నెంబర్లు ఎలా అయినా వెళ్ళొచ్చు. సో మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎవరైతే ఇంకా పబ్లిక్ పోర్ట్ఫోలియోలో ఉంటారో, అంటే ఇప్పుడు ముందు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను కదా నేను, పార్లర్ అని చెప్పి. సో పార్లర్ ఏముంది, పార్లర్ నెంబరు అక్కడ కనపడతా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎవరైనా కాల్ చేసి ఈజీగా ఏదో ఒకటి చేసే అవకాశం ఉంటుంది. సో ఇలా వచ్చిన కాల్స్కి మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ డిజిటల్ యుగంలో. మీరు అది ఆర్డర్ పెట్టారంట కదా, ఇది ఆర్డర్ పెట్టారంట కదా అంటే వెంటనే అడ్రస్లు అవి చెప్పేయకండి. ఫుల్ ఫ్లెజ్డ్గా అన్ని వివరాలు మీరు తెలుసుకున్న తర్వాత మీరు నిజంగానే ఆర్డర్ పెడితే ఆర్డర్ పెట్టినట్టు మీకు ఒక ఐడియా ఉండి మీకు అన్ని ఫుల్ ఫ్లెజ్డ్గా తెలిస్తేనే మీ వివరాలన్నీ చెప్పండి. అంతేగాని మీ గూగుల్ పేలు, ఫోన్పేలు ఓపెన్ చేసి చూపించమంటే ఓపెన్ చేసి చూపించొద్దు. అన్నోన్ కాల్స్ అసలు రిసీవ్ చేసుకోకపోవడమే మంచిది నన్ను అడిగితే. అయితే కొన్ని సందర్భాల్లో మన వాళ్ళు ఎవరైనా చేసినా మనం మిస్ అవుతాం అనుకోండి. అయితే ఈ స్కామ్స్ నుంచి తప్పించుకోవాలంటే ఇలాంటి వాటి నుండి తప్పించుకోవాలి. ఇలాంటి వాటి నుండి తప్పించుకొని మన డబ్బులు మనం సేవ్ చేసుకోవాలంటే చాలా అప్రమత్తంగా ఉండాలి ఇవాళ రేపు. సో అందరూ ఈ వీడియో వినైనా కేర్ఫుల్గా ఉండండి. ఇలాంటివి మన చుట్టూ చాలా జరుగుతున్నాయి. ఇంతకుముందు ఎక్కడో జరిగేవి ఇప్పుడు మన చుట్టుపక్కల ఉన్న నలుగురిలోనే ఒకరికి ఎదురవుతున్నాయి. సో చాలా కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. Thank you so much.